వస్తున్నాయండి పైపులు? ఇప్పుడు వస్తున్నాయా? ఇందాక రాలేదు. ఎక్కడ చూసావా?
చూస్తాం.
దాని లోనకి రావు సార్. పైపులు వస్తున్నాయని ఎక్కడ చూసావా అంటున్నా.
పైపులు వస్తున్నాయి.
ఆ?
ఆడ పైపులు వస్తున్నాయి.
నీళ్ళు కాగబెడుతున్నావా? పిల్లలు రాయ్. యాస్మిని అది
కొండమా పక్కన పెడతారా?
యాస్మిని దా. ఆదిత్య ఏది కేకే?
వస్తుంది
యాస్మిని
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇగో ఇట్రా. ఆదిత్య రాయ్. ఆదిత్య పప్పులే కదా, పప్పులు తెచ్చాను లే, పప్పులు తెచ్చాను లేకమ్మా ఇందా. ఏంటే ఏమైంది?
పువ్వులో భవించడం
కొనుక్కుంటావా?
వేసారా డబ్బా?
ఇగో నేను మొన్న పనిలోకి వెళ్ళాను కదా, పనిలోకి వెళ్ళిన డబ్బులు మొత్తం 2150 రూపాయలు. కొత్త కొత్త పిల్లలకి పప్పులు తెచ్చాను. పిల్లల కన్నా మనకి ఎక్కువేం కదా, అర్థమైందా? ఒరే పిల్లలు రండి, ఇదిగోండి మీకు కావాల్సింది తినండి అమ్మాయి. మనం కష్టపడితే అంత వీళ్ళ కోసమే కదా.
తినండి తల్లి.
తినండి రండి. అంటే మొత్తం అన్నీ ఇప్పుడు తినకండి, రోజుకి కాసిన తినండి. ఆదిత్య
అబ్బులు
రే ఆదిత్య దా, పప్పులు తిందరు కానీ లేకండి లేకమ్మా.
వెళ్ళాడు పువ్వుల అబ్బాయి
లేరా?
వస్తున్నారు.
ఇట్రా సార్ ఈ లోన్ ఎడితే కానీ. యాస్మిన్ ఏమైనా తీసుకుంటావమ్మా ఇప్పుడు? ఇగో ఇట్లా ఏమంటారు ఇట్లనే చిప్స్ ఇవి.
మిక్చర్ అది
మిక్చరా?
స్వీట్సా?
ఈ కాజాలు, ఇవి కాజాలు,
ఇవి చకోడీలా?
ఇక కొమ్ములు ఇవి.
కొమ్మలా?
ఇది చకోడీలు. ఇది వచ్చేసి
అబ్బాయి వచ్చి వస్తావా?
సన్న జంతికల్లాగా ఉన్నాయి ఇవి. టమాటాలు ఇవి.
టమాటాలే.
అందరి రోజుకి కాసినంత తినండి, చక్కగా స్కూల్ నుంచి వస్తుంది తోటే.
టమాటాలే. ఇది ఇప్పుడు తింటా.
తినండి, మీకు కావాల్సినవి ఇప్పుడు తినండి. మీకన్నా మాకు ఎక్కువ ఎవరు కాదు కానీ తినండి రా. తీసుకుంటున్నావా పూలు చింటూ?
వెనకాల ఉన్నది చింటూయేనా?
నేనే.
ఏరా బండి ఎప్పుడు ఎక్కా?
నిన్నకి ఎప్పుడు ఎక్కిందా?
ఇక ఏ బండి వచ్చినా ఎక్కేస్తావేనా?
ఎక్కడ ఎక్కా? కొట్టుకాడ ఎక్కా, సంతారమ్మండి.
50 రూపాయలు ఏనా 150. పండగ ఏం లేదు, ఇంకా పండగ ఏముంది, లంగసారి మొక్కలు టైట్ టైట్ అయినప్పుడల్లా రేటు పెరుగుతుంది.
అన్నాడు తల్లి. జాస్మిన్. ఇగో తల్లి, ఇగో తల్లి.
అయ్యగారా మరి నీకు జుట్టు ఎంత లేదు కదా. ఏ నీకు జుట్టు ఎంత లేదు అందుకని నీకు అమ్మకే పెద్ద జుట్టు ఏం లేదు.
కొంచెం ఎగస్ట్రా అంతే.
అయ్యగా పట్టుకోమ్మ, దాచుకోండి ఇద్దరు.
పెట్టేసుకో తల పువ్వు అది ఫినిష్ పెట్టుకో. ఏం మరి తెలీదు. అయితే కాయ కనపడుతుందా? మామిడికాయ
మ్యాంగో.
మ్యాంగో కనపడుతుందా? తల్లి వద్దు. కనపడుతుందా? ఇటు చూడు, కోరతాను. కనపడుతుందా?
మంట తగ్గించు.
ఎదురడుతుంది తీసుకొస్తామని అడుగు.
దేని మీద వెళ్తున్నారు మీరు ఇప్పుడు?
అబ్బా బేరలు వెళ్తుంది నాకు. ఉండమని అవన్నీ ఉండమని మేస్తారా నేను.
మరి నువ్వు బేగా అవనయ్యా నువ్వు.
ఓయ్ ఇప్పుడు లోపల బేసినే ఉందా?
కింద పోనాకు.
బాస్కెట్ అది. ఏ మంచిగా లేదా?
మంచిగా అండ్ బాటిల్ అమ్మనండి.
తెల్ల బాటిల్ ఇదిగో తల్లి కింద.
అవనే అవనే ఆదిత్య, ఏడైపోతుంది.
వచ్చేది మ్యాజిక్ వచ్చేది.
మ్యాజిక్ వ్యాన్ వచ్చేది, టాటా మ్యాజిక్. ఈరోజు మాకు పనిలోకి మధ్యాహ్నం కాడ నుంచి వస్తామని చెప్పారు. నేను పొద్దున్న ఇసుక గట్ట మోసేసాను. అయితే వాళ్ళు సడన్గా నేను పెట్టిన మనుషులు రాలేదు, నా పని అవ్వలేదు, మధ్యాహ్నం కాడ నుంచి వస్తామని చెప్పారు. వాళ్ళు చేసేది ఎక్కడంటే పని అదిగోండి అక్కడ, అది వాళ్ళు చేసేది ఆ ఇంటికాడ పని చేస్తున్నారు. మధ్యాహ్నం కాడ నుంచి వచ్చి మనకి స్టేర్ కేసు కడతామని చెప్పారు. నేను పొద్దున్న మొత్తం అందరూ మాకే వచ్చేస్తున్నారని ఇసుక అయితే మోసాను. మళ్ళీ వాళ్ళు సడన్గా మళ్ళీ వచ్చి ఒక మనిషి మానేశాడు, మధ్యాహ్నం కాడ నుంచి వస్తామని చెప్పారు. సత్యవతి మటుకి పిల్లల్ని పొద్దున్నే లేచి మామిడికాయతో పులిహోర చేసి పిల్లల్ని స్నానాలు చేపించేసి బట్టలేసి జడలేసి సత్యవతి మట్టుకి పనిలోకి అయితే వెళ్ళిపోతుంది.
క్యారేజీ.
సత్యవతి, నువ్వు పనిలో నుంచి వచ్చేపాటికి ఆ తాపీలు వచ్చేస్తారు.
అలా.
మళ్ళీ దగ్గరుండి మళ్ళీ పని చూసుకుంటే. అవనేమో బేగా నుంచున్నారు అక్కడ. ఇదేంటే మొత్తం టీ పెట్టేసావు మరి పిల్లలకి బూస్ట్, మరి పిల్లలకి మరి బూస్ట్ మరి మొత్తం టీ పెట్టేసా.
వెళ్తున్నాను నేనే.
మరి అమ్మకి బాగా చెప్పండి,
జాగ్రత్త అమ్మా.
గట్టిగా చెప్పండి.
వెళ్తున్నాను. బాయ్ తల్లి.
జాగ్రత్త, జాగ్రత్త.
తెల్లగా జాగ్రత్త అమ్మా.
అలాగే.
తెల్లగా.
ఒరే అమ్మ ఇటు వస్తున్నానండి, అమ్మ ఇటు వస్తున్నాను. ఆయన చెప్తున్నానమ్మా.
చెప్తాను చెప్తాను, కంగారు పడకు, లాగుతుంది, కంగారు పడకు. వచ్చిందా పైకి? ఏది? ఇదా? ఇది అంతే అది. దానికి ఏమో దగ్గర పెట్టు. ఇది విజ్ఞానం. ఇదా? దాని ఏముందండి? ఆదిత్య, నువ్వు కూడా వేసుకుంటావా షూస్? బూట్లు వేసుకుంటావా? వద్దా? ఏదైనా లోనికి వెళ్ళిపోయింది అంటున్నా.
ఇది అది
అంతే. మ్యాజిక్ వచ్చి నడవాల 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 నడవండి నడండి బేగ నడవండి. యాస్మినే, ఒరే అమ్మ వచ్చింది. ఇదిగో.
తమ్ముడే.
ఆడుకుంటాకి వెళ్ళాడు. స్నానం చేసి.
చేతులు కడుక్కొని.
తమ్ముడు ఆడుకుంటూ వెళ్ళిపోయాడు. అయ్యమ్మ.